హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజైతే నేను మనకి వింటర్ సీజన్ కదా, జలుబులు దగ్గులు, నాకైతే ఆల్రెడీ జలుబు అయితే ఫుల్గా ఉందన్నమాట. అలాగే స్వీట్ కార్న్తో సూప్ చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మనకి జలుబులు ఉన్నప్పుడు ఏంటంటే ఏదో ఒక సూప్ తీసుకొని తాగటం వల్ల మనకి జలుబు అనేది కొంచెం దగ్గు జలుబు కొంచెం కంట్రోల్ అవుతాయి అన్నమాట. చూసారు కదా, ఈ సూప్ అనేది చాలా అంటే చాలా వేడి వేడిగా తాగాలి, అప్పుడు చాలా బాగుంటుంది అనమాట. ఈ రెసిపీ కోసం అయితే మీరు నా ఛానల్లో అయితే చూడండి. అలాగే నేను ఈ వీడియోలోకి వెళ్ళి సింపుల్గా అనమాట ఈ స్వీ స్వీట్ కార్న్తో సూప్ ఎలా చేసుకోవాలో చేసి మీకు చూపిస్తాను. వీడియోలోకి వెళ్దాం పదండి, చలో అండి. స్వీట్ కార్న్ అయితే నేను ఒక సగం తీసుకున్నాను అనమాట. ఇలా ఒలిసి పక్కన పెట్టేసుకున్నాను కదా. అలాగే ఒక చిన్న జార్ తీసుకొని ఒక సగం స్వీట్ కార్న్స్ ఇందులో వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. ఒక సగం మాత్రం పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద అయితే బౌల్ అయితే పెట్టాను కదా. అలాగే కొంచెం అనమాట కొంచెం నెయ్యి వేసుకుందాము, ఒక స్పూన్ సరిపోతుంది. ఒక స్పూన్ నెయ్యి వేసుకున్న తర్వాత అలాగే సన్నగా తరుక్కున్న అల్లం అనమాట, బాగా సన్నగా తరుక్కోవాలి. సన్నగా తరిగిన వెల్లుల్లి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. అలాగే కొంచెం క్యారెట్ అనమాట, నేను అయితే ఒక చిన్న క్యారెట్ తీసుకున్నాను, పెద్ద క్యారెట్ అయితే ఒక హాఫ్ వేసుకోండి. అలాగే నాలుగైదు బీన్స్ సన్నగా కట్ చేసుకున్న బీన్స్ అనమాట. ఇవి కొంచెం మగ్గనిద్దాము. మనకి వెజిటేబుల్స్ అయితే మరీ మగ్గాల్సిన పని అయితే ఏం లేదు, కొంచెం మగ్గితే మనకి వాటర్లో బాయిల్ అవుతాయి కాబట్టి చాలా అంటే చాలా బాగుంటాయి. అలాగే మీరు ఎన్ని ఎన్ని బౌల్స్ సూప్ తీసుకుంటారో అన్ని నీళ్ళు పోసేసుకోండి. వాటర్ అయితే పోసేసుకున్నాం కదా. అలాగే మనం స్వీట్ కార్న్ కొన్ని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా ఇందులోనే వేసేసుకోవాలి. అలాగే మనం స్వీట్ స్వీట్ కార్న్స్ కూడా కొన్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ స్వీట్ కార్న్ కూడా ఇందులోనే వేసేసుకొని మూత పెట్టేసుకుందాము. మనం మూత పెట్టడం వల్ల ఏంటంటే మనకు తొందరగా బాయిల్ అయిపోద్ది అనమాట సూప్ అనేది. మనకి సూప్ అయితే చూడండి చక్కగా బాయిల్ అయిపోతుంది అనమాట. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు మనం కాను కార్న్ పౌడర్ ఉంటుంది కదా, స్వీట్ కార్న్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని కూడా నేను ఒక రెండు స్పూన్లు అయితే వాటర్లో కలిపేసి ఇందులోనే పోస్తున్నాను అనమాట. ఇది పోయటం వల్ల మనకి సూప్ అనేది కొంచెం చిక్కగా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా అంటే చాలా బాగుంటుంది.
అలాగే అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాము. మనకి ఎంత సాల్ట్ సరిపోద్దో అంతే సాల్ట్ వేసుకోవాలి. మిరియాల పౌడర్ అనమాట. కొంచెం స్పైసీగానే ఉంటే మనకి జలుబు దగ్గు ఉన్న వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుంది. అందుకే కొంచెం ఒక స్పూన్ వేసుకున్నాను అనమాట. ఇలా మొత్తం చక్కగా అయితే మిక్స్ చేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు అయితే మనకి ఇంకా బాయిల్ అయితే అవ్వాలన్నమాట. వెజిటేబుల్స్ అనేది చక్కగా ఉడకాలి. మనకి సూప్ అయితే బాయిల్ అయ్యేటప్పుడు అయితే కొంచెం ఇలా తేటలాగా వస్తుంది అనమాట. ఈ తేట అంతా తీసేసుకుంటే మనకి సూప్ అనేది టేస్ట్ అంటే టేస్ట్ టేస్ట్ బాగుంటుంది. అంతేనమాట. మనకి వెజిటేబుల్స్ అయితే చక్కగా బాయిల్ అయిపోయాయి. సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, మనకి తొందరగా అయితే బాయిల్ అయిపోతాయి అన్నమాట. స్పైసీగా వేడి వేడిగా అనమాట మనకి స్వీట్ కార్న్ సూప్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసేసుకొని అలాగే షేర్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.